చిన్నతనం నుంచి పొంగూరు నారాయణ క్రమశిక్షణ ఉన్నారు కాబట్టి ఈ స్థాయికి వచ్చారని ఆయన చిన్ననాటి గురువులు కితాబిచ్చారు గొడవలకి పోకుండా నిరంతరం కష్టపడి చదివేవారని నిరాడంబరుడుగా నిర్గర్విగా ఉండేవారని వారు వ్యాఖ్యానించారు విఆర్సీలో జరిగిన పూర్వ విద్యార్థుల ఉపాధ్యాయుల సమ్మేళనంలో మంత్రి పాల్గొన్నారు తనకు విద్యాబుద్ధులు నేర్పిన లెక్కలు మాస్టర్ నరసింహారెడ్డి సైన్స్ మాస్టర్ చంద్రశేఖర్లను మంత్రి పొంగూరు నారాయణ ఘనంగా సన్మానించారు అనంతరం బాల్య స్నేహితులతో అలనాటి స్మృతులను గుర్తు చేసుకున్నారు ఈ సందర్భంగా విఆర్సీలోనే డిజిటల్ క్లాస్ రూమ్లో వసతులను చూసిన పూర్వ విద్యార్థులు గురువులు ఆశ్చర్యానికి లోనయ్యారు విఆర్సీ హై స్కూల్ ఈ స్థాయిలో అభివృద్ధి చెందుతుందని తాము ఎప్పుడు ఊహించలేదని కొనియాడారు జీవితంలో వచ్చే ప్రతి చీకట్లో వెలుగులు నింపేది గురువులేనని నారాయణ అన్నారు నా కళ్ళకి ఉపాధ్యాయుల రూప శిలుపులని ఆయన అన్నారు ఇదే స్కూల్లో ఎయిటీ టూ నైన్టీ సెవెన్ నైన్టీన్ ఎయిటీ టూ నుంచి నైంటీ సెవెన్ దాకా అడ్వాస్టయి చేశాను అదొక పదిహేను సంవత్సరాలు మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేశారు అప్పుడు నాకు మ్యాథమెటిక్స్ టీచర్ నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు చాలా చాలా చక్కగా చెప్పేవారు చాలా చక్కగా మ్యాథమెటిక్స్ ఈరోజు నేను ఈ మ్యాథమెటిక్స్లో ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే దానికి ఒక కారణం నరసింహారెడ్డి గారు చాలా చక్కగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా చంద్ర సెక్రటరీ గారు సైన్స్ వాడుగా నైన్టీన్ మీరు మీరు రిటైర్ అయింది నైన్టీ ఎయిట్ నైన్టీ ఎయిట్ నైంటీ ఎయిట్లో వారు రిటైర్ అయ్యారు నైన్టీ సెవెన్లో నరసింహారెడ్డి గారు నైన్టీ ఎయిట్లో అదేవిధంగా నాతోటి విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నారు వాళ్ళందరూ కూడా తోటి ఇక్కడ ఈ స్కూల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి చదివిన వాళ్ళు ఈరోజు యాక్చువల్గా నేను మా అందరితో యాక్చువల్గా అందరితో ఇంటరాక్షన్ ఎక్కువగా ప్రతి ఒక్కరు డెవలప్ అయిన తర్వాత ఎవరి వ్యాపారాల్లో ఎవరి ఉద్యోగాల్లో ప్రతి ఒక్కరు బిజీ అయినప్పటికీ కుమార్ అని మా అందరి యొక్క క్లాస్మేటు అందరితో రెగ్యులర్గా టచ్లో ఉంటూ అందరిని అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాడు ఈ నేపథ్యంలో యాక్చువల్గా ఈ స్కూల్ని చదివిన వాళ్ళు ఎంతోమంది యాక్చువల్గా ఉన్నత స్థితిలో ఉండాలి విదేశాల్లో ఉండారు ఇండస్ట్రియలిస్ట్ అయ్యారు వ్యాపారవేత్తలు పెద్ద పెద్ద కాంట్రాక్టులు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు చేస్తున్నారు ఉంటారు ఈ స్కూల్ నుంచి అందులో నేను కూడా ఒకరిని అలాగే ఎంతోమందిని ఈ స్కూలు డెవలప్ చేసింది ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు వీళ్ళందరూ యాక్చువల్గా చదివిన వాళ్ళే యాక్చువల్గా ఈరోజు శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే కూడా యాక్చువల్గా ఈ యొక్క క్యాంపస్ నుంచి వచ్చిన వారు అలాంటిది యాక్చువల్గా గురువులను యాక్చువల్గా సన్మానించుకోవాలని మేమందరం అనుకుని యాక్చువల్గా ఈరోజు నరసింహారెడ్డి గారిని చంద్రశేఖరెడ్డి గారిని ఎందుకంటే ఈరోజు మేము ఉన్నత స్థితి ఎలా ఉన్నామంటే కారణం ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే అందులో వారికి ప్రత్యేకంగా నా తరఫున మా అందరి ఫ్రెండ్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను అదేవిధంగా ఈ స్కూల్ ఏ స్కూల్ అయితే వారు నడిపేటప్పుడు ఈ స్కూల్ హండ్రెడ్ పర్సెంట్ డిమాండ్ అడ్మిషన్ దొరికే కాదు అలాంటి పూర్వ వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని దీన్ని రెనోవేట్ చేశాము రెనోవేట్ చేయించాను ఎన్సిసి గ్రూప్ మా పిల్లల దగ్గర చక్క ఒకే రోజు థౌజండ్ ట్వంటీ ఫైవ్ అడ్మిషన్స్ కూడా పూర్తయినాయి ఇందులో కూడా పేదలు నిరుపేదలకే అడ్మిషన్లు ఇస్తాను ముందు చెప్పాను తల్లు లేని పిల్లలకి తండ్రులు లేని పిల్లలకి పని చేసుకునే తల్లు లేక పిల్లలకి స్కాన్ పిల్లలకి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆ పిల్లలకి ఇచ్చాం బెగ్గర్స్ మన ఈ మధ్య ఇద్దరు బెగ్గర్స్ ఉంటే ఆర్టీసీ బస్ స్టాండ్లో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి పెట్టాం నిన్నే అని పిలిచి మాట్లాడాను నెల్లూరు కార్పొరేషన్లో ఎవరైనా తల్లిదండ్రులు బెగ్గింగ్ చేసుకుంటుంటే వాళ్ళని ఐడెంటిఫై చేయండి వాళ్ళ పిల్లలకు కూడా అడ్మిషన్స్ ఇక్కడే ఇచ్చి అవసరమైతే ఆ పిల్లలకి వసతి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది ఈ విధంగా ఏదైతే గతంలో ఈ స్కూలు అటు అంటే వీరి యొక్క ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో నరసింహారెడ్డి కావచ్చు చంద్రశేఖర గారు కావచ్చు వారు ఉన్నప్పుడు ఎలాగుండిందో దానికి ఏమాత్రం తగ్గకుండా ఈ స్కూల్ ఫ్యూచర్లో కూడా డెవలప్ చేస్తామని వారికి కూడా మాటిస్తూ మా స్నేహితులు కూడా మాటిస్తూ థ్యాంక్ థ్యాంక్ యూ